ఈరోజు కర్నూలు జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ committee సమావేశం చైర్మన్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గతంలో ఎప్పుడు జరగని కనువిని రీతిలో నిర్వహించడం మాకు అందరికీ కూడా చాలా సంతోషదాయకం. వాస్తవంగా జిల్లాలో ఎస్సీ ఎస్టీలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాటన్నిటిని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మా సమక్షంలోనే అధికారులకు కూడా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల వల్ల ఈరోజు ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందనేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా జరిగిన మీటింగ్ లేదు కూడా ఎస్సీ ఎస్టీల సమస్యలు విన్న దాఖలాలు కూడా అధికారులు లేరు. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుంది. మా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం ప్రతి మూడు నెలలకు ఒకసారి జరిగే మీటింగ్లో రివ్యూ ఉంటుంది. ఈ సమస్యలు ప్రస్తావిస్తే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపి ఇమ్మీడియట్లీగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి వివిధ అధికారులను జిల్లా కలెక్టర్ గారు ఆదేశించడంతో మేమందరం కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మీటింగ్కు అందరూ అధికారులు అందరూ వచ్చి పాల్గొని అందరి సమస్యలు విని విజయవంతం చేసినందుకు, విజయవంతం చేపించినందుకు జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా మా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ committee సభ్యుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు ఎరుకల రాజు, నేను S C S T vigilance and monitoring committee member.